om నమః శివాయ. om ఐం సరస్వత్యై నమః. om నమో భగవతయే శ్రీ మేధా దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. హరి om. మా ఛానల్కి స్వాగతం. అందరికన్నా ముందుగా తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా శ్రీ పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. మనకు ఉగాది పండగ రాబోతుంది అనగానే ఒకటిన్నర నెల ముందు నుంచే విద్యార్థిని విద్యార్థులకు పరీక్షాకాలం సమయం ఆసన్నమవుతుంది అని చెప్తూ ఉంటుంది. అంటే జనవరి పండగ అంటే మనకు మకర సంక్రాంతి పండగ పోగానే అన్ని స్కూల్స్ వారు అన్ని తరగతుల వారికి ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెడుతూ వీళ్ళను మెయిన్ ఎగ్జామ్స్కు సిద్ధం చేస్తూ ఉంటారు. కనుక మన ఇంట్లో ఉండబడిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనవడు మనవరాలు వారు మంచి ఈ ఎనిమిది నెలలు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఉన్నతమైనటువంటి విద్యను ఏం అభ్యసించారో పెద్దగా మనం పట్టించుకోం. కానీ ఈ ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్కి వచ్చే సమయానికి, ఫైనల్స్ ఎగ్జామ్స్కి వచ్చే సమయానికి వీరి ఉత్తీర్ణత శాతం ఎలా ఉంది, లేకుంటే వీళ్ళకి ఏమైనా కోచింగ్ పెట్టించాలనా, వీళ్ళ వీళ్ళ జాతకం ఏం సూచిస్తుంది, ఈ విద్యా తదనంతరం మార్కులను బట్టి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటుందో తల్లిదండ్రులము, గురువులము, మన సన్నిహితులము, బంధుమిత్రు స్నేహితులమందరం కూడా మా అల్లుడు ఇలా చదువుతున్నాడు, ఇలా ఎగ్జామ్స్ అయితే పలానా డాక్టర్ని చేయాలి, లేకుంటే లాయర్ని చేయాలి, చార్టెడ్ అకౌంట్ చేయాలి, లేకుంటే ఉన్నతమైనటువంటి జీవన ప్రమ ప్రయాణ గమనంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. అంటే అందరి చూపు ఒక్కసారిగా పిల్లల పైన పడుతూ ఉంటుంది. ఆ పిల్లలకు ఒక తెలియకుండా ఒక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయ్యో మా నాన్న, మా అమ్మ, మా బంధుమిత్రులు, స్నేహితులు అందరూ నా యొక్క విజయం కోసం కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అన్న ఒక ఆలోచన అందరికీ కలుగుతూ ఉంటుంది అక్కడ. కనుక ఎవరు కూడా విద్యార్థిని విద్యార్థులు మొదటగా ఆలోచించాల్సిన మొదటి విషయం ఏమిటనగా ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఏదైనా కూడా ఎంత పెద్ద మహాసముద్రమైనా, ఎంత ఫస్ట్ ర్యాంకు సాధించిన వారైనా అన్నిటికన్నా మనశ్శాంతి, తృప్తికరమైనటువంటి భోజనం, మంచి నిద్ర, ఏకాగ్రత. మన పెద్దవారందరూ చెప్తున్నారు ఏకసంతాహగ్రహి. ఒక్కసారి చదివినటువంటి విషయాన్ని పుస్తకంలో ఏదైతే ఉందో, ల్యాప్టాప్లో ఏదైతే ఉందో, గూగుల్ సర్చింగ్లో ఏదైతే ఉందో, ఏ టెక్నాలజీ అద్భుతమైనటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో మన మస్తకంలో దాన్ని స్టోర్ చేసుకోగలగాలి అంటూ ఉంటారు. దాన్ని ఏకసంతాహగ్రహి. ఈ ఏకసంతాహగ్రహి మనకి ఎప్పుడు వస్తుంది? మనం మనశ్శాంతిగా, తృప్తిగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు వస్తుంటుంది. కనుక ద్వాదశ రాశుల వారందరికీ ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులకి అందరు కూడా అందరూ ఉత్తీర్ణత శాతంతో పాస్ అవ్వాలని మనసారా ఆ చదువుల తల్లి అయినటువంటి మహాసరస్వతి మాతను, కాలాన్ని శాసింపజేసే శక్తి ఆ కాలభైరవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ దివ్యమంగళమైన ఆశీస్సులు. ధనుసు రాశి విద్యార్థిని విద్యార్థులకు చాలా శుభవార్త. చాలా కాలం తర్వాత అర్ధాష్టమ శని, గురు సంచార స్థితి అనుకూలంగా లేని కాల సమయంలో ఇలాంటి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షాకాలం రాబోతుంది. వీటిని ఎవరైతే మనోధైర్యంగా ఎదుర్కొంటారో వారి విజయం జీవితాంతం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో రాజు కూడా ఈ దేవగురు బృహస్పతే. కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు విశ్రాంతిని ఏర్పాటు చేసుకొని నిత్యము వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన వలన మీరు ఎప్పుడైతే అలవాట్లు చేసుకుంటారో పరీక్షాకాల సమయంలో శని దోషాన్ని, గురుదోషాన్ని, తృతీయంలో ఉండబడిన రాహుదోషాన్ని తొలగించుకుంటారు. ఎందుకనగా ఏడాది పొడవునా చదివిందల్లా పరీక్షాకాల సమయంలో మీరు వ్రాసి తీరాలి. అంటే మనము వంద పేజీలు కలిగినటువంటి పుస్తకంలో పది పేజీలు కలిగినటువంటి వాటిని గుర్తుపెట్టుకుని వ్రాయడమే మనకు గొప్పతనం. కనుక ధనుసు రాశి జాతకులు గృహంలో వాయువ్య దిగ్భాగంలో ఉండబడినటువంటి చిల్డ్రన్స్ రూమ్లో పసుపు రంగు లేక తెలుపు రంగు కలిగినటువంటి రంగులను ఏర్పాటు చేసుకోవడం, ప్రతి గురువారం పూట గురుచరిత్ర పారాయణాన్ని వినడం, తల్లిదండ్రులు ప్రతి గురువారం పూట పిల్లలకు చందనం లేక పసుపుతో కూడుకున్న బొట్టును ఏర్పాటు చేయడం, పసుపు రంగు వస్త్రాలను ధరింపచేయడం. ఓం నమో భగవతయే శ్రీ మేధా దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనే మంత్రాన్ని ఉచ్చరింపచేసి వారికి కుంకుమను పెట్టడం పిల్లల చేత ప్రతి గురువారం పూట. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి విద్య ఉద్యోగ రాజసన్మాన గజ సన్మాన అరిష్ట దోష పీడోప ఉపశాంతయే అనే మంత్రాన్ని ప్రతి గురువారం పిల్లల చేత పలికించడం, వినిపింపజేయడం అవసరం చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ప్రతిరోజు పదహారు సార్లు ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేయడం, ప్రతి గురువారం పూట శనగపప్పుతో కూడుకున్న ఆహారాన్ని భుజింపచేయడం, రుద్రుడికి శివాలయంలో శనగలను నానపోసి వాటిని పోపుగా నైవేద్యంగా పెట్టి భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు పంచడం వలన విద్య ద్వారా వినయం, వినయం ద్వారా విజ్ఞానం, విజ్ఞానం ద్వారా సత్ప్రవర్తన, ఆరోగ్య సూత్రాలు, హ్యూమన్ బాడీలో సెవెన్ చక్రాలు విక వికసింపచేసుకొని బ్రహ్మజ్ఞానం చేత పరీక్షలో ఉత్తీర్ణత శాతంతో పాస్ అవుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు.